నిర్మల్ జిల్లా కేంద్రంలో ప్రతిరోజులో భాగంగా మతిస్థిమితం లేని వారికి, యాచకులకు, నిరుపేదలకు ఒక పూట భోజనం అందించడానికి మన నిర్మల్ ఫుడ్ బ్యాంక్ ఎల్లప్పుడూ ముందుంటుంది అంటూ తెలియజేశారు. ఈ రోజు నిర్మల్ నియోజకవర్గ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వరరెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఎన్ ప్రజ్యోత్రావు, గుండోజీ గౌతమ్ గవాస్కర్ ఒక పూట భోజనం అందించడానికి ముందుకొచ్చినందుకు వారికి నిర్మల్ ఫుడ్ బ్యాంక్ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలిపింది. అదేవిధంగా బీజేపీ నేత నిర్మల్ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వరరెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెబుతూ ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని నిర్మల్ ఫుడ్ బ్యాంక్ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
ప్రతిరోజులో భాగంగానే ఈరోజు మన నిర్మల్ ఫుడ్ బ్యాంక్ సంస్థ తరపున మతిస్థిమితం లేని వారికి, పేదలకు, యాచకులకు ఒక పూట భోజనం అందించడానికి మన నిర్మల్ ఫుడ్ బ్యాంక్ సంస్థ ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుంది. అదేవిధంగా ఈరోజు మన నిర్మల్ నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా శ్రీ ప్రజ్యోత్ రావు గారు, అదేవిధంగా గవాస్కర్ గారు ఒక్క పూట భోజనం అందించడానికి మన నిర్మల్ ఫుడ్ బ్యాంక్ వచ్చినందుకు వారికి ఫుడ్ బ్యాంక్ తరపున ధన్యవాదాలు తెలుపుతుంది. అదేవిధంగా మన మహేష్ అన్న పుట్టినరోజు సందర్భంగా నిర్మల్ ఫుడ్ బ్యాంక్ తరపున వారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలపడం జరుగుతుంది. సో మహేష్ అన్న ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అందుకని భాగంగా యువకులు చాలా మంది మహేష్ అన్న వెంట ఉండడం జరుగుతుంది. ప్రతి చిన్న కష్టం వచ్చినా గానీ మహేష్ అన్న ఇంటి గడప తొక్కితే చాలు, ఆ కష్టం దూరం అవుతుందనే నమ్మకం ప్రతి జనంలో కూడా ఉందని నేను భావిస్తున్నాను. అదేవిధంగా సో ప్రజ్యోత్ రావు గారికి, గవాస్కర్ గారికి ఈ ఇనిషియేషన్ తీసుకున్నందుకు మన మహేష్ అన్న పుట్టినరోజు సందర్భంగా ఫుడ్ బ్యాంక్ తరపున మహేష్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతుంది మన నిర్మల్ ఫుడ్ బ్యాంక్ సంస్థ.